ప్రకాశం జిల్లా కనిగిరిలో నేడు వైయస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం దాదాపుగా పదిహేను వందల మంది ప్రవాస భారతీయులు విస్తృతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటూ ప్రచారం చేపట్టారు. ఇందులో భాగంగా కనిగిరి ప్రాంతవాసి అయిన చింతల చెరువు సూర్యనారాయణ రెడ్డి కనిగిరిలో ప్రచారం చేపట్టారు. సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ విజయసాయి రెడ్డి, వై సుబ్బారెడ్డి పిలుపు మేరకు ప్రకాశం జిల్లా కనిగిరిలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నామని, కనిగిరి నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ గెలిచేందుకు అనుకూలమైన వాతావరణం ఉందని ఆయన అన్నారు. ఎన్నారైలు మొత్తం కూడా డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున ఎన్నారైలకి నీరాజనాలు పలికారు.
నేను చింతల చెరువు సూర్యనారాయణ రెడ్డి, కనిగిరి నియోజకవర్గం పార్టీ పెద్దలు విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారి ఆదేశాలతో ప్రతిపక్ష నేత జగన్ గారికి మద్దతు కూడగట్టుకునేందుకు ఆస్ట్రేలియా నుంచి వందలాది మంది ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎన్ఆర్ఐల తరపు నుంచి ప్రవాస భారతీయులుగా మీ అందరూ కూడా జగనన్నకి ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జననేత జగన్ గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతారని ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని మేమందరం కూడా వ్యక్తం చేస్తూ ఆ జగన్ గారికి ఒక్కసారి మద్దతు ఇవ్వాల్సిందిగా తెలియజేసుకుంటా ఉన్నాం.
సార్, టోటల్గా మీరు అక్కడి నుంచి స్టేట్ వైడ్ స్టేట్ వైడ్ మీ కార్యక్రమం ఒక్కటి మాట.
చెప్పండి. జగన్ గారి ఆదేశాలతో పెద్దలు విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారి సూచనలతో ఆస్ట్రేలియా నుంచి దాదాపు పదిహేను వందల మంది ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో జగన్ గారికి మద్దతు కోరడానికి వచ్చి ఉన్నాం.